శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ 2025 ఆగస్టు 16వ తేదీ శనివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక ముఖ్యమైన పనులలో మీరు నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. మీరు చేసే పనిలో రేపటి రోజున విజయవంతులు కాగలుగుతారు. ప్రారంభించిన పనులు అన్నీ కూడా శుభ ఫలితాలను ఇవ్వనున్నాయి. మీ ప్రతిభ, కృషి ప్రశంసలను పొందుతారు. రేపటి రోజున ఈ కుంభరాశి వారికి కొన్ని పరిస్థితులలో మీకు ఇబ్బందికరమైనటువంటి వాటి నుండి బయటపడే సూచన కనబడుతోంది. ఆలోచించకుండా మీరు ఏ పని కూడా చేయకూడదు. ముఖ్యంగా తప్పుడు నిర్ణయాలు మాత్రం అస్సలు తీసుకోకూడదు. దూరదృష్టితో మీరు ముందస్తు ప్రణాళికలను వేసుకోబోతున్నారు. కీలకమైనటువంటి అంశాలలో మీకు పెద్దల సలహా రేపటి రోజున తీసుకోవడం మంచికి దారితీస్తుంది. ముఖ్యంగా మీకు ఉండే రుణ బాధలు తగ్గే విధంగా ఆర్థిక మార్గ ప్రయోజనాలు కనిపిస్తాయి. వాటిని వినియోగించుకోవాలి. వచ్చే అవకాశాలను వదులుకోకుండా ఉండాలి. ఉద్యోగ వ్యాపార అభివృద్ధి అనేది మీకు కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఒక శుభవార్త మీరు వినే అవకాశం ఉంటుంది. కుటుంబ వాతావరణం రేపటి రోజున సానుకూలంగా మారనుంది. ఈ కుంభరాశి వారు ముఖ్యంగా విందు వినోదాలలో పాల్గొనే అవకాశం సూచిస్తోంది. మీరు చేపట్టినటువంటి పనులలో రేపటి రోజున అధిక శ్రమకు లోనవ్వకుండా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. ఆత్మీయుల సహకారాలు మీకు లభిస్తాయి. శత్రువుల పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి వారు ఉద్యోగ వ్యాపార రంగాలలో సానుకూల ఫలితాలే ఉంటాయి. కుటుంబ సౌఖ్యం కలిగే సూచన కనిపిస్తోంది. సమయోచితంగా మీరు స్పందించడం వలన మేలు కలిగే సూచనలు ఉంటాయి. ఆర్థిక పరంగా మీకు రేపటి రోజున శ్రేయస్కరంగా మారనుంది. మీరు రేపటి రోజున మీరు చేసే పనులపైననే దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఆలోచనాత్మకంగా మీరు రేపటి రోజున ముందుకు సాగాలి. మీరు చేసేటటువంటి పనులలో విజయవంతులు కాగలుగుతారు. ముఖ్యంగా ఏ పని చేస్తున్నా కష్టపడి పని చేస్తేనే అందులో విజయం అనేది రేపటి రోజున దక్కుతుంది. రేపటి రోజున మీరు మీ కష్టంపైనే ఆధారపడాల్సి ఉంటుంది. ఇక కొత్తగా మీరు ఏదైనా చేయడం కోసం ప్రయత్నం మొదలు పెడతారు. మీ భావోద్వేగాలను మీరు రేపటి రోజున బయట పెట్టకూడదు. కుంభరాశి వారికి రేపటి రోజున మీరు మీ స్నేహితులతో కానీ, కుటుంబ సభ్యులతో కానీ, బంధువులతో కానీ గడిపేందుకు సమయం దొరకబోతూ ఉంది. ఇక మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులను మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక మీ ఆలోచనలను రేపటి రోజున స్పష్టం చేసుకుంటారు. మీరు లక్ష్యాలను సాధించే సామర్థ్యం పెరగబోతూ ఉంది. కుంభరాశి వారు రేపటి రోజున గోమాతకు తీపితో తయారు చేసినటువంటి ఏదైనా వంటకాన్ని తినిపిస్తే మీ కోరికలు తీరుతాయి. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.